రోజు రోజుకు వారం వారం
హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa విలేజ్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇదే అండి మా ఊరు మార్కెట్, కూరగాయల మార్కెట్ అన్నమాట. ఈ సంత సాగితే మాత్రం చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, ఎందుకంటే అంత కిక్కిరిసిగా ఉంటుంది. మనకి వెళ్తాకి ఇబ్బందిగా ఉంటుంది, రావడానికి ఇబ్బందిగా ఉంటుంది. నడవడం వల్ల కొద్దిగా ఫాస్ట్గా వస్తుందన్నమాట వీడియో, ఏమనుకోవద్దు. ఇంకోండి కొద్దిగా అటు ఇటుగా అనిపిస్తుంది, ఏమనుకోమాకండి. ఇవే అండి షాప్స్. మన ఇప్పుడైతే ఇలా ఉంది కదండి. ఇంకా సంత రోజు అయితే, ఈ సంత అయితే ఎప్పుడు జరిగిద్ది అంటే అండి, సండే రోజున జరిగిద్ది ఇక్కడ. ఇంకోండి ఇవైతే అసలు మనం నడవడానికి కూడా దారి ఉండదు, అటు వెహికల్స్ ఇటు వెహికల్స్ వస్తూ ఉంటాయి. చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అండి ఈ రోడ్లో మనం వెళ్ళటానికి అయితే రావడానికి అయితే సంత రోజు అయితే. ఎందుకంటే పెద్ద పెద్ద వెహికల్స్ వస్తాయి, అంటే కూరగాయలు కూడా దించుతారు కదా, కూరగాయలు దించేది వ్యాన్లు అవి వస్తూ ఉంటాయి అన్నమాట, పెద్ద పెద్ద వ్యాన్లు అవి. ఇవి కనపడుతుంది కదా వ్యాన్లు, ఇవి ఇప్పుడైతే కూరగాయలు దించడానికి వచ్చిందన్నమాట. ఇవాళ కూరగాయలు దించుతారు. అలాగే ఆదివారం రోజు కూడా కూరగాయలు దించుతూ ఉంటారు. ఆదివారం అయితే మరి ఎక్కువగా రద్దీగా ఉంటుంది, మామూలు రోజుల్లో మామూలుగా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ఫిష్ మార్కెట్, అలాగే చికెను, మళ్ళీ ఏట మాంసం ఇవన్నీ ఇక్కడ అమ్ముతారండి. ఇవన్నీ మా అక్కని కూర్చొని నిలబడొద్దు, కూర్చో, అటు ఇటు జంతువులు తిరగవద్దు, కూర్చొని ఏరుకో, కూర్చొని ఏమైనా మాట్లాడని చెప్పి అంటుంది ఆంటీ అయితే. సరే అని మా అక్క కూర్చొని చూసారుగా, మా అక్క పక్క నుంచి ఎలా బైక్ వెళ్ళిందో, ఒంగోని ఏరదాం అనుకుంది, ఒంగోని ఎలా ఏరదామని బైక్ గుద్దుకుంటుంది అన్నమాట. అందుకని ఆంటీ చెప్పింది మాట, కూర్చో కూర్చొని కూరగాయలు ఏరమని. సరే అని ఇంకా మా అక్క కూర్చొని కూరగాయలు ఏరుతుంది. ఒక్కొక్క కాడ ఒక్కొక్క రేటు ఉన్నాయి ఫ్రెండ్స్ కూరగాయలు అయితే. ఒక కాడ అయితే 30 రూపాయలు చెప్పారు కేజీ, ఇప్పుడు ఈ ఆంటీ కాడ అయితే కేజీ 20 రూపాయలు అంట టమాటా. నేనైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్, మా అక్క మా చెల్లి వెళ్ళారు కూరగాయలు తేవడానికి మార్కెట్కి. నేను పోలేదు, మీకు తెలిసిందే కదా నేను పెద్దగా మార్కెట్కి పోను. అదే ఊర్లు తిరగడానికంటే మాత్రం ముందడుగు మందే ఉండదు అన్నమాట. షికారులో మనం మన తర్వాత ఎవరైనా. ఇక ఫ్రెండ్స్ ఇక్కడైతే కూరగాయ అయితే తీసేసుకుంది మా అక్క, డబ్బులు కూడా ఇచ్చేసింది. ఇంకా చేంజ్ రావాలి. ఇక్కడైతే ఈ ఆంటీ దగ్గర అయితే 500 రూపాయలు మార్చిందన్నమాట మా అక్క నోటు. ఇంటికైతే 300 తిరిగి వచ్చినాయి, ఎందుకంటే తక్కువ కూరగాయలు తీసుకొచ్చారు, మరి ఎక్కువ తీసుకుని రాలే. ఇదిగోండి ఇక్కడ టాయ్స్ కూడా అమ్ముతారంటే బొమ్మలు కూడా అన్ని, గాజులు, బ్యాంగిల్స్ అని గాజులు అని ఒకటే కదా ఫ్రెండ్స్, అవి అమ్ముతారు. అలాగే స్టిక్కర్స్ ఏవైనా సరే ఇక్కడే. అలాగే మన కిరాణా షాపులు కూడా ఇక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ ఇక్కడ ఉండండి. సపరేట్గా కూరగాయల మార్కెట్, బ్యాంగిల్స్ మార్కెట్ అని ఉంటుంది కదా, అలాగేం లేదు మాట. అన్నీ ఇక్కడ డబ్బాలు, మన గిల్లు కావాలన్నా మనకి ఏం కావాలన్నా ఈ యొక్క మార్కెట్ అండి, ఈ ఒక్కటి ఉంది కానీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. మళ్ళీ ఇంకొక అడ్డు రోడ్డు ఉంది అన్నాగా అక్కడ ఉంటాయి అన్నమాట. ఎక్కువైతే ఇక్కడే సాగిద్ది ఫ్రెండ్స్, మార్కెట్లోనే సంత ఎక్కువ సాగిద్ది అన్నమాట. ఇక మిరపకాయలు కానీ ఆకుకూరలు కానీ మరి ఏవి కావాలన్నా మనకి ఇక్కడ దొరుకుతాయి ఎక్కువగా.
అలాగే మెడికల్ షాప్స్ కూడా పక్కనే ఉంటాయి ఇక్కడ. ఫ్రెండ్స్ ఇలాగా మీకు ఇంతకుముందు ఒకసారి నల్ల తెచ్చుకోమని చెప్పాక ఫ్రెండ్స్, మేము 10 రూపాయలకి నల్ల ఇచ్చారు అని. అది ఇక్కడే ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ఆంటీ అమ్ముతుంది, ఇక్కడ చూడండి, ఇద్దరు అంకులు వచ్చి తీసుకుంటున్నారు. అక్కడైతే కూర్చున్నారుగా. ఇక్కడ సంత రోజు అయితే నలుగురు ఇలా ఉంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టమాటాలు తీసుకుంది కదా మా అక్క, అటు సైడు చేపలు అమ్ముతారు, అక్కడ ఒక ఇద్దరు, అక్కడ ఒక ఇద్దరు కూర్చుంటారు ఫ్రెండ్స్. ఇగోండి ఇదైతే చికెన్ షాప్ కూడా పక్కనే ఉంది ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇక్కడ తీసుకున్నమాట. ఇగో 10 రూపాయలు నల్ల మంది తీసుకుంటుంది మా అక్క. పేపర్లో వేసిస్తుంది ఫ్రెండ్స్ ఈ ఆంటీ అయితే. ఇక్కడ గుగ్గిలు కూడా అమ్ముతారు ఫ్రెండ్స్, కానీ అమ్మట్లేదంట. నేను ఒకళ్ళ గుగ్గిలు ఉంటే తెమ్మని చెప్పాను, అయితే ఇక్కడ అమ్మట్లేదని చెప్పింది మా అక్క. ఇంకో 10 రూపాయలు కావాలని చెప్పని తీసుకుంటుంది మా అక్క అయితే. కానీ బ్యాడ్ లక్ ఏంటి ఫ్రెండ్స్, ఒకటి మాత్రం నేను చెప్పాలనుకుంటున్నా, నల్లకాను కావాలనుకుంటే వండేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఎవరైనా సరే తీసుకోదలుచుకుంటే మాట ఒక ముక్క తిని చూడండి ఫ్రెండ్స్. ఇంటికైతే డైరెక్ట్ తెచ్చుకోమాకండి, ఎందుకంటే ఒకసారి ఉడుకుతుంది, ఒకసారి ఉడకట్లేదు. ఈసారి మా అక్కలు తీసుకొచ్చింది అయితే అసలు బాగాలేదు ఫ్రెండ్స్. నేను వీడియో పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు, ఫోన్ ఛార్జింగ్ అయిపోవడం వల్ల. అసలు బాగాలేదు ఫ్రెండ్స్, అసలు ఉడకలేదు, ఏం బాగాలేదు. ఆ బ్లడ్ అయితే ఏదైతే ఉంటుందో అది మనం మేక రక్తం అంటాం కదా ఫ్రెండ్స్, అది ఉడకబెట్టారు కానీ లైట్గా ఉడకబెట్టారు, మొత్తం రక్త రక్తం అని శ్వాసన వస్తుంది ఫ్రెండ్స్. మొత్తం ఇలా ఒత్తితే బ్లడ్డే కారుతుంది ఫ్రెండ్స్. అది ఆయిల్ కారుద్దిగా మనకి గారికి అలా కారుతుందన్నమాట. అసలు నచ్చలేదు ఈసారి. ఒక మొన్న ఇంతకుముందు తీసుకొచ్చింది అయితే బాగుంది ఫ్రెండ్స్, ఈసారి అసలు బాగాలేదు. మాకు మంచిగా అనిపించింది అసలు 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 బాగాలేదు, మంచిగా అనిపించింది అసలు బాగాలేదు. మా అక్కలు చూసుకోలేదు మాట. అంటే ఆమె రోజు ఇస్తుంది అలాగే ఉడకబెట్టిద్ది అనుకున్నాం, కానీ ఈసారి ఇలా వంటలు కూడా ఇలా తారుమారు అయితే ఎవరు తెలుసు, అందుకనమాట. ఎందుకంటే చూసుకోకుండా పెట్టేస్తాం కదా ఫ్రెండ్స్ పిల్లలకి, అందుకని చెప్తున్నా. మరి నేనైతే ముందుగా నేను ఎందుకో అనిపించి తినబుద్ధి అయింది, ఒకసారి తిని తర్వాత పాప పెడదామని ముందుగా నేను తిన్నాను. తింటే నాకు బాగాలేదు, అసలు ఉడకలేదు, అంత అలా ఉంది. ఇంక నేను పడేసాను, మా పాప కూడా పెట్టలేదు. ఇగోండి చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడేమో మనకి గజ్జలు అవి అన్నీ అమ్ముతారు. ఇక్కడ ఆకుకూరలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. ఇంకా నిమ్మకాయలు, ఇవి మెయిన్ రోడ్ మాట. మన మార్కెట్లోకి ఇలా ఎంటర్ అవ్వాలి ఫ్రెండ్స్.
బాబాయ్ చేపలండి. ఎన్ని చేపలు చూడండి. బుట్ట ఎక్కడిదే?
అన్నయ్య దగ్గర ఉంది.
జాగ్రత్త. ఏ అన్ని చిప్పలేనా?
అన్నీ అయ్యే.
ఏం చేస్తున్నావు?
కూరకు తీస్తున్నా.
కూరకా? సరిపోతాయి అనుకుంటలే.
చేతి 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 చేతి.
హాయ్.
ఇంకోండి ఇన్ని చేపలు అయితే వచ్చినాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, please ప్రోత్సహించండి.
మా అక్క వాళ్ళు మా పాపకి బండిలు కొందామని చెప్పని ఇంకా షాప్ కాడికి అయితే వచ్చేసారండి.
దారులు వద్దులే అక్క.
ఇది మన సెంటర్లో అయితే లేదండి, మెయిన్ రోడ్కి ఎక్కి మనం వాటర్ తెచ్చుకుంటాం కదండి, బోరింగ్ కాడికి వెళ్ళి అటు సైడ్ వెళ్తే ఉందన్నమాట, దగ్గరలోనే ఉంది.
ఇందులో ఒక బండిలు తీపోవా?
ఈ షాప్ కాడికి అయితే వచ్చేసారు.
మొత్తం అయ్యే మూలలు తెస్తున్నాం
ఒక బండిలు వచ్చి 60 రూపాయలు అంటండి. సరే తీసుకుందాం అని చెప్పని వచ్చేసారు.
కానీ గట్టిది అక్క, పెట్టుకునేటిది పలుచుకునే వద్దులే.
కానీ ఇక్కడ చూడండి ఎన్ని బండిల్స్ ఉన్నాయో. అన్ని బండిల్స్ నేను అనుకున్న గౌన్ లాంటివి ఉంటాయో, ఫ్రాక్ అంటాం కదా, అలాంటివి ఉంటాయో అనుకున్నా ఫ్రెండ్స్. కానీ అలాంటివి ఏమి లేవు, ఓన్లీ బండిల్ లాంటివి ఉన్నాయన్నమాట. అన్ని చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. అంటే లేడీస్కి ఉన్నాయి, అలాగే జెంట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఆగమ్మ ఆగమ్మ ఆగమ్మ.
నువ్వు వద్దా అంటే ఆగమ్మా.
ఇదిగోండి మా పాప అయితే వంకాయ రంగు బండిలు ఇస్తుంది. అంకుల్ ఏమో ఆగాగు లాగొద్దని చెప్పి అంటుండు. మా పాపకి గ్రీన్ అండ్ వంకాయ రంగు బాగా నచ్చింది అనుకుంటా, వంకాయ రంగు లాగేస్తుంది. కానీ వద్దని. ఇదిగోండి లిక్కర్లు కూడా ఉన్నాయి. మీరు లిక్కర్లు అయితే అంటాం, మరి మీరు ఏమంటారో తెలియదు. చిన్న వాళ్ళు కూడా ఉన్నాయి, పెద్దవాళ్ళు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే తేడా ఏంటండి, ఇవి కొద్దిగా క్లాత్ మన దూది ఊడినట్టుగా ఊరుతుందండి.
ఇదేనా అదే రేట్ అన్నారు కదా, ఇవేనా అయ్యే రేట్ అన్నారు కదా.
ఒకసారి ఇక్కడ షాప్ కూడా కొనుక్కొచ్చాం, అవి లిక్కర్లు అయితే దూది ఊరుతున్నట్టుగా ఊరుతున్నామో ఇవి కూడా అంతే ఊరుతాయో లేవో అని చెప్పని వచ్చారన్నమాట. సరే ఇక్కడ దాకా వచ్చాం కదా, ఇవి కూడా సేమ్ అలాగే ఉన్నాయి లిక్కర్లు అని చెప్పని ఇంకా లిక్కర్లు అయితే తీయటం మానేసి మా అక్క వాళ్ళు బండ్లు అయితే తీస్తున్నారు.
చేసన్నా
మా అక్క తీస్తున్న చూస్తే నాకైతే దిమ్మ తిరుగుతుందండి. ఇంత షాపింగ్లో మా అక్కని అయితే నేనైతే నా ఎమ్మనే తీసుకుని ఎమ్మనే దాన్ని పడుదును, ఇంత టైం వేస్ట్ చేయను. ఎందుకంటే మా అక్క తీసిందే తీసి పద్దా కిలుకుతా కూర్చుంది అక్కడ చూడండి అసలు ఎన్నిసార్లు తీస్తుందో.
ఇందాక నువ్వు కవర్లో తీసినవి కూడా చూసుకో మరి.
అడిగితే నన్ను సైజు చూడొద్దా పాప సైజు, కొన్ని పెద్దవి ఉన్నాయి కొన్ని చిన్నవి ఉన్నాయి అని చెప్పి అంటుంది.
ఇదిగో
ఒక చిన్న సైజు అంటే పెద్ద సైజు ఉన్నాయి మాట ఇందులో, అవి చూసి తీసుకుంటుంది. అలాగే క్లాత్ నలగకోకుండా ఉండాలి, ఎక్కువ రోజులు రావాలి, చినిగిపోయి కావు అని ఇంత ఉంటుందంట ప్రాసెస్, అవన్నీ చూసి తీసుకోవాలంట.
ఇట్రా
ఒక బండిల కోసం అంత <laughs> టైం వేస్ట్ అండి, నాకు నచ్చలేదు. ఎందుకంటే మా అక్కోళ్ళు క్వాలిటీ బాగా చూస్తుంది మా అక్క, మా పెద్ద అక్క అయితే మెయిన్ క్వాలిటీ చూస్తుంది. గట్టిగా ఉన్నాయా అవి అంటే మన సాగుతే ఇలా చినిగిపోయి కొన్ని కుట్లు పిగులుతాయండి, అలాంటివి కూడా చూస్తుందన్నమాట మా అక్క. చాలా జాగ్రత్త చూసిద్ది మా పెద్ద అక్క అయితే. నాకైతే దిమ్మ తిరిగిద్ది మాట, ఎందుకంటే మనకి అంతసేపు ఉండాలంటే అసలు ఉండము.
చూసి తీసుకో, మళ్ళీ చిన్నగా అయిపోతాయి.
అందుకని షాపింగ్ అసలు నచ్చదు మనకి అంతసేపు షాపింగ్లు. వెళ్ళామా వచ్చామా అన్నట్టే ఉంటుంది నా షాపింగు. తీసుకొచ్చి అన్నీ అడ్డదిడ్డగా తీసుకొస్తాను. అందుకే మనకి ఎక్కడికి వెళ్ళము, ఎక్కడ చేయను నేను.
నువ్వు ఇక్కడ చూస్తే తెలిసిపోద్ది నీకు.
ఇంకో మా అక్క చూడండి ఎన్ని సెలెక్ట్ చేసిందో, ఒక 4 ఏమో తీసుకున్నట్టుందండి.
ఇగో ఇక్కడ ఈ అంచుల్లో చూడు.
నాకైతే బ్లూ అండ్ పింక్ బాగా నచ్చిందండి, చాలా బాగుంది. సరే అది తీద్దామని చెప్పని తీస్తుంది ఇంక మా అక్క, పింక్ బాగుందంటే కిందవి చూడండి ఇంకేమేమి ఉన్నాయని చెప్పని.
ఐస్ క్రీమ్ ఒకటే కొనిస్తున్నారు.
చాలా బాగున్నాయండి బండిల్స్ అయితే, చూడడానికి కలర్ఫుల్గా ఉన్నాయి. కానీ ఇక్కడ విషయం ఉందండి, ఆ పట్ట ఏదైతే మనకి పైన తెర ఉందో అక్కడ పట్ట ఒకటి కట్టారు కండి, పైన గుడారం లాగా వేసారు.
ఏది అది ఇంటికి వెళ్ళిపోయింది. వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి అన్నం తింటారా?
ఆ గుడారంలో నన్ను చూపి చూడండి ఎంత చక్కగా కనపడుతుంది, ఎంత కాంతివంతంగా కనపడుతుంది అంటే వామ్మో ఇలాంటి క్లాత్ ఇంకెక్కడ ఉండదు అన్నట్టుగా అనిపిస్తుంది.
అమ్మా
అంటే దగ్గర మెరిచేస్తుంది. ఆ క్లాత్ తీసుకొని బయటకు వచ్చి చూస్తే అండి మబ్బేస్తుంది మనకి.
అక్క, రెడ్ కలర్ ప్యాంట్ ఉంది అక్క, మరి దానికి మ్యాచింగ్ చీర
లైట్ వెలుతురు పెట్టి చూస్తే ఎలా ఉంటుంది, మనం మామూలుగా పెట్టి చూస్తే ఎలా ఉంటుంది, అలా ఉందన్నమాట.
అవసరం లేదా? ప్యాంట్ ఏదైనా పర్లేదా?
బయటకు వచ్చి చూస్తే డల్గా కనబడుతుందండి. ఇక్కడ మాత్రం అంత లైట్లు కూడా లేవు, మామూలుగా గుడారం వేశారు అంతే. కానీ అంత కాంతివంతం కనపడుతుంది అన్నమాట. మరి ఆ పట్టా కలర్ దాని పడడం వల్ల ఏంటో కానీ అంత వెలుతురు అంత బాగున్నాయి. బయటకు వస్తే మాత్రం మన లైట్ డల్గా అనిపిస్తుంది అన్నమాట బట్టలు అయితే.
అది రెడ్ కలర్ వేసారు కాబట్టి అమ్మ వెళ్ళిపోతుంది అది. ఆ అన్నం తింటికి వెళ్తుంది అమ్మా, వాళ్ళ ఇంటికి వెళ్తుంది.
మన షాప్లో ఎలా అనిపిస్తుందో అలా అనిపించింది. ఇక్కడ ఒక్కసారిగా లైట్ ఫోకస్ చేసినట్టుగా అనిపించింది. కానీ క్లాత్లు అయితే బాగున్నాయండి. మరి ఎంత స్ట్రాంగ్ ఉంటాయో మరి నాకైతే తెలియదు. మాకైతే చూస్తుంది ఇంకా చాలాసేపు పట్టింది ఇక్కడే సమయం క్లాత్ కాడే. ఒకటి తీసుకోవాలంటే ఇంతసేపు ఆలోచించాలని నాకు బాగా తెలిసింది.
నాలుగా
మా అక్క ఎప్పుడే ఏ తీసుకుని ఏ చిన్న వస్తువు అయినా సరే చాలాసేపు పట్టిందండి. ఎందుకంటే అవి చూడండి పెద్ద పెద్ద బండిల్స్ ఉన్నాయి, పెద్దవాళ్ళు ఉన్నాయి, చిన్నవాళ్ళు ఉన్నాయి, జెంట్స్ ఉన్నాయి, అందరూ ఉన్నాయండి.
షాట్లు అంతే పడతాయి.
మొత్తానికైతే ఇంకా అయిపోయింది.
200 రావు,
నాలుగేమో తీసుకున్నారు మా పాపకి, అదో కలర్ అదో కలర్లో ఆ డిజైన్స్ కూడా చూసి తీసుకుంది.
200 రావు, 250కి అయితే వస్తాయి.
ఇంకా బాగున్నాయి అన్నట్టుగా.
రావు రావు రావు.
ఒకటి 60 రూపాయలు చెప్పిన నాలుగైతే ఎంతైతే చూడండి.
వాళ్ళకి రేటు తగ్గుతున్నావు 50 రూపాయలు, మరి మాకు 20 రూపాయలు తగ్గిమంటే తగ్గినంటున్నావు ఎందుకు?
ఇంకా మీరే 200.
ఇదక్క షాట 250కి అమ్ముకున్నాను నేను.
అది షార్ట్లు తీసుకున్నా, 220 తీసుకోగా అక్కడ లేవు కానీ. ఇంకో
ఏంటి
బండిలు చూపి చూపి.
మందిలో?